ycp mlc duvvada srinivas ఇంటి ముందు హైడ్రామా నడుస్తుంది. గత 2 రోజులుగా దువ్వాడ సతీమణి వాణి, ఆమె కుమార్తెలు తమ తండ్రి ఎమ్మెల్సీ దువ్వాడ తీరును తప్పుబడుతూ రచ్చకెక్కారు. దీంతో శ్రీనివాస్ ఇంటి వ్యవహారం మరోసారి రోడ్డునెక్కింది. టెక్కలిలోని అక్కవరం సమీపంలో జాతీయ రహదారికి ఆనుకుని ఉంటున్న ఆయన ఇల్లు కార్యాలయం వద్దకు కుమార్తెలు రావడం, ఆయన తలుపులు తీయకపోవడంతో విషయం రచ్చకెక్కింది. దువ్వాడకు ఇద్దరు కుమార్తెలున్నారు. తండ్రిని చూసేందుకు హైందవి, నవీన గురువారం సాయంత్రం ఆయన ఇంటికి వచ్చారు. ఇంటి తలుపు తెరుచుకోలేదు. దీంతో అర్ధరాత్రి వరకు ఇంటి బయటే ఉండిపోయారు. గేటు కొట్టినా, కారు హారన్ మోగించినా దువ్వాడ స్పందించలేదు. ఇంటిలో తన తండ్రి దువ్వాడ ఉన్నప్పటికీ తెరవలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కుమార్తెలు. లోపల ఉన్నప్పటికీ లైట్లు ఆర్పేశారని, కొన్ని వాహనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. తన భర్త తండ్రి చనిపోయినా పరామర్శకు రాలేదని పెద్ద కుమార్తె హైందవి తెలిపారు. ఫోన్ చేసినా, మెసేజ్లు పంపినా స్పందించడం లేదన్నారు. లోపలి వైపు నుంచి తాళాలు వేసి గేట్లు తీయలేదని ఆరోపించారు. వేరొక మహిళ ట్రాప్లో తమ భర్త ఉండటంతోనే ఈ పరిస్థితి దాపురించిందంటున్నారు దువ్వాడ భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీన. అయితే దువ్వాడ కుటుంబంలో చాలా కాలంగా వివాదం నడుస్తుంది. గత ఏడాదిన్నరగా దువ్వాడ వేరుగా ఉంటున్నారు. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు బయటపడింది. ఎన్నికల టైంలో భర్తపైనే పోటీ చేసేందుకు దువ్వాడ భార్య సిద్ధమయ్యారు. వైసీపీ పెద్దలు వైవి సుబ్బారెడ్డి, తమ్మినేని సీతారాం, సీదిరి అప్పలరాజు అందరినీ కూర్చోబెట్టి సర్ది చెప్పారు. పార్టీ అధికారంలోకి వస్తే దువ్వాడ వాణికి ఎమ్మెల్సీ ఇస్తామంటూ హామీ ఇచ్చారు. పొలిటికల్ ఇష్యూ అలా ఉంటే దువ్వాడ శ్రీనివాస్ మరో మహిళతో ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామంటూ ఆరోపిస్తున్నారు అతని కుటుంబ సభ్యులు. ఈ కారణంతో దువ్వాడ ప్రస్తుతం ఉంటున్న ఇంటికి కుమార్తెలు వెళ్లినట్లు తెలుస్తుంది. ఆయన వచ్చి మాట్లాడకపోవడంతో నిరసనకు దిగారు. ఇప్పుడు వివాదం మళ్లీ మొదలైందని అంటున్నారు. కొన్నాళ్ల కిందట దువ్వాడ శ్రీను అక్కవరంలో ఇంటిని నిర్మించుకుని వేరే వ్యక్తితో ఉంటున్నారని ప్రచారం జరుగుతుంది. తమ సంగతేంటో తేల్చాలంటూ కుమార్తెలు నిలదీస్తున్నారు. ఈ వివాదంలో ఇంకా ఎన్ని మలుపులు చూడాల్సి ఉంటుందో అని సిక్కోలు జిల్లా వాసులు అంటున్నారు.